ఎప్పుడూ ఒకే తరహా పంటలు పండించడం కాకుండా వినూత్న పద్ధతిలో ఆలోచించాడు ఓ రైతు. ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయంపై మక్కువతో కొలువులను వదిలి వ్యవసాయ బాట పట్టారు. వ్యవసాయంలో మెలకువలు నేర్చుకుని మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఎన్నో అవార్డులు సాధించారు. దీనిపై పూర్తి వివరాలు.
ఖమ్మం జిల్లా వైరా మండలంలోని మారుమూల గ్రామమైన వల్లాపురం ఆధునిక వ్యవసాయంలో కొత్త పుంతలు తొక్కుతోంది. వల్లాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు తుమ్మల రాణా ప్రతాప్ మూడు వేల సంవత్సరాల క్రితం నాటి అతి పురాతన వరి వంగడాలు సేకరించి వాటికి పునరుజ్జీవం పోస్తున్నారు. పోషక విలువలతో కూడిన వరి రకాలను ఎంచుకుని పండించి సత్ఫలితాలను సాధించారు. పదిహేను రకాల వరి వంగడాలను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నారు. దేశవాళీ రకాలైన రక్తశాలి, కుంకుమశాలి, మైసూరు మల్లిక, కులాకార్, క్షేత్రి మహారాజ్, కృష్ణ విరిసి, కాలాబట్టి, Navara, S fifty six, Manipur black, Bahuroopi, Kuji Patalia, Chitti Mutyalu, Indrani రకాలను పలు ప్రాంతాల నుంచి సేకరించి సాగు చేస్తున్నారు. ఆరేళ్లుగా తన పొలంలో సాధారణ వరి వంగడాలతో పాటు బ్రౌన్, బ్లాక్ రైస్ను రాణా ప్రతాప్ పండిస్తున్నారు. ఎప్పటి మాదిరిగానే ఈసారి కాలాబట్టి బ్లాక్ రైస్ రకాన్ని సాగు చేశారు. చుట్టూ పచ్చగా ఉండే వరి పొలం మధ్య ఇవి నల్లగా వినూత్నంగా కనిపిస్తోంది. దీనికి గాను ఎకరానికి సుమారు ఐదు బస్తాల దిగుబడి వస్తుందని రైతు తెలిపారు. తమ ఇంట్లో తినేందుకు కొంత నల్ల బియ్యాన్ని ఉంచుకుని మిగతా ధాన్యాన్ని విక్రయిస్తానని రైతు రాణా ప్రతాప్ తెలిపారు. పురాతన దేశీ వంగడాలను కాపాడాలనే ప్రయత్నంలో వచ్చే ఏడాది మరికొన్ని నూతన వరి రకాలను పండిస్తానని చెబుతున్నారు.
నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను. ఫస్ట్ సంవత్సరం కొన్ని ట్రెడిషనల్ వెరైటీస్ చేశా. ఆ తర్వాత ఏంటంటే అందులో బ్లాక్ రైస్, రెడ్ రైస్ షుగర్కి ఇంకా మంచిది అంటే black and red rice seeds తెప్పించుకున్నా. అందులో భాగంగా నేను బ్లాక్ రైస్, రెడ్ రైస్, దాంతోపాటు ఇంకొక ఒక నాలుగైదు వెరైటీస్ ఈ మామూలుగా రైస్ లాగా ఉంటవి, అది ట్రెడిషనల్ వెరైటీస్ అంటే ఒక రెండు మూడు వేల సంవత్సరాల క్రితం వెరైటీస్ కూడా ఉన్నవి. ఈ బ్లాక్ అండ్ రెడ్ రైస్ మాత్రం నేను నా ఇంట్లో తినటానికి పోను ఎంతో కొంత, అంటే ఒక సంవత్సరానికి ఒక రెండు మూడు క్వింటాల్ రైస్ అయినా అమ్మేస్తా. ఆ తర్వాత ఆ ట్రెడిషనల్ వెరైటీస్ సీడ్ బ్యాంక్ పెట్టాలనే ఆలోచనతోని వాటిని డెవలప్ చేస్తున్నా. ఇప్పుడు ఒక నలభై వెరైటీస్ను నేను కలెక్ట్ చేసి గ్రో చేసి మళ్ళీ వాటిని కలెక్ట్ చేయడం, స్టోర్ చేయడం జరుగుతుంది.
తెల్లబియ్యం ఆహారంగా తీసుకోవటం వల్ల వెంటనే జీర్ణమై షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉందని బ్రౌన్ రైస్ తినాలని డాక్టర్ రమణ సూచించారు. బ్రౌన్ రైస్ రుచి తక్కువగా ఉన్నప్పటికీ ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో బ్రౌన్ రైస్ తినటం వల్ల విటమిన్స్ లభించడంతో పాటు షుగర్ వ్యాధి నుంచి ఉపశమనం పొందవచ్చని చెబుతున్నారు.
తెల్ల బియ్యంని తీసుకోవడం వల్ల ఏంటంటే ఇమీడియట్గా డైజెషన్ అవుతుంది, షుగర్ లెవెల్స్ హై అవుతాయి, తర్వాత ఇమీడియట్గా ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది, రుచికరంగా ఉంటుంది, పేషెంట్ they feel happy. కానీ బ్రౌన్ రైస్ తీసుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉండటం, విటమిన్స్ ఎక్కువ ఉండటం, మినరల్స్ ఎక్కువ ఉండటం, మనకి ఏదైతే తెల్లటి బియ్యంలో మనకి పాలిష్ రైస్లో దొరకనివి అన్నీ ఇందులో దొరకడం వల్ల ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండి దానివల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంది. దాంతోపాటు vitamins, minerals, minerals especially potassium, magnesium ఇట్లాంటివి ఉండటం వల్ల డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది. సో షుగరు అనేది కంట్రోల్ చేసుకోవడం వల్ల తర్వాత చాలా కాంప్లికేషన్ మనం దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.